ఇది చాలా కష్టం అండి. ఇప్పుడు మహేంద్ర స్వరాజ్ ట్రాక్టర్ అనేది ఒక అబ్బాయి మన దగ్గర ఒక 1 year 2 year చేస్తే చేయగలడు కూడా. దాన్ని స్పేర్ పార్ట్ ఒకటి దొరక్క నా దగ్గర 1 month ఉండిపోయింది.
ఒక అర లీటర్ ఎక్కువ అవుద్ది. 4 వీల్ 2 వీలర్ నడిపిస్తే ఒక అర లీటర్ తగ్గుద్ది.
అంతేనా? అర లీటరే తేడా వస్తుందా?
దీనికి అర లీటర్
ఓకే. ఇప్పుడు రీసేల్ వాల్యూ విషయానికి వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి?
మీకు 15 సంవత్సరాలు అమ్మినది 2 లక్షలు వస్తుంది.
వచ్చేస్తుంది. ఓకే. ఇది ఎంత అయిందండి?
15 సంవత్సరాలు దీన్ని పీరియడ్ అండి. దీన్ని
వచ్చేమి కుబోటా అని ఉంది, అది కూడా 4 వీల్ డ్రైవ్. దాన్ని కూడా ప్రజలు
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. జనరల్గా మనం ఆటోమొబైల్ సెక్టర్లో ఉన్నాం కదండి. ఈ ఆటోమొబైల్ సెక్టర్లో మనం టూ వీలర్ అయితే చేసాం. టూ వీలర్లో మనం సైకిల్ దగ్గర నుంచి రివ్యూస్ అయితే చేసుకొచ్చాం, త్రీ వీలర్స్ చేసాం, అలాగే కార్లు చేసాము, దాని తర్వాత ట్రక్కులు చేసాము, బస్సులు చేసాము, 16 టైర్ ట్రక్కులు కూడా చేసాం అనమాట. ఈ రోజు అయితే వెరీ రిఫ్రెషింగ్ కంటెంట్ అనమాట. ఇది ఒక ట్రాక్టర్ గ్యారేజ్ రివ్యూ అయితే మనం చేస్తున్నాం. సో ఇక్కడైతే ప్రెసెంట్ మా ఊరు చలవాన్పేట అండి. చలవాన్పేటలో జమీమా ట్రాక్టర్ గ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే అన్ని రకాల ట్రాక్టర్లు వీళ్ళైతే రిపేర్ చేస్తారు అన్నట్టుగా మనకి బోర్డు మీద అయితే ఉంది. అలాగే వీళ్ళు చేస్తారా లేదని సంగతి అయితే ఊర్లో అడిగితే చెప్పారు, అన్ని రకాల ట్రాక్టర్లు అయితే రిపేర్ చేస్తారు. దానికి నిదర్శనంగా ఏం జరిగిందంటే ఈ రోజు వీళ్ళ గ్యారేజ్ దగ్గరికి వచ్చినప్పుడు జాన్ డీ ట్రాక్టర్ అయితే చూసాను అనమాట. అది కూడా ట్రాక్టర్ డోజర్లో ఎక్కువ హైడ్రాలిక్స్ అయితే ఉంటాయి. సో దానికి సంబంధించినటువంటి గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఆ రిపేర్ అయితే చేశారు. ఇప్పుడు మెకానిక్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఒక ప్రశ్న అయితే వేద్దాం. మెకానిక్ జగదీష్ గారు మనకు బాగా తెలిసిన అతనే. హాయ్ అండి, నైస్ మీటింగ్ you. Me work లో డిస్టర్బెన్స్ చేస్తాను అనుకోకండి, మీకు సూటిగా ఒక ప్రశ్న అయితే వేస్తాను అనమాట. టూ వీలర్స్ లో మనకి హీరో ఎలాగో, కార్స్ లో మారుతి సుజుకి ఎలాగో, ట్రాక్టర్స్ లో మీరు ఏదంటారు?
ట్రాక్టర్స్లో అయితే ప్రజెంట్ అని మన ఏరియాలో అయితే స్వరాజ్ మహేంద్ర నడుస్తుంది.
అంటే నేను మీకు వేసిన ప్రశ్న మీకు అర్థమైందా?
చెప్పండి సార్.
జనరల్ గా టూ వీలర్స్ లో మనం హీరో బైక్స్ ఉన్నాయంటారు, హీరో మోటార్ సైకిల్స్ ఉన్నాయంటారు.
అవును, ఇప్పుడు అవును స్పేర్స్ దొరుకుతాయి.
ఏ మెకానిక్ దగ్గరికి వెళ్ళినా రిపేర్ చేసేస్తాడు, ఎక్కడైనా స్పేర్స్ దొరికిపోతాయి. టీ కోట్లో కూడా స్పేర్స్ దొరికిన సందర్భాలు లేకపోలేదు.
అవును దొరుకుతాయి అవును,
ఆ కార్స్ లో మారుతి సుజుకి ఉందనుకోండి, ఏ మెకానిక్ అయినా రిపేర్ చేసేయడానికి ఈజీగా ఉంటాయి, ఎక్కడైనా స్పేర్స్ దొరికేస్తాయి.
స్పేర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అవును
నాకు రిలీజ్ బేరింగ్ కావాలని అని చెప్పేసి ఒక సెలవు రోజు నేను ఒక ఆటోమొబైల్ షాప్కి వెళ్ళి మారుతి స్విఫ్ట్ అడిగితే ఇలా తీసి ఇచ్చాడు అనమాట.
అవును
అలాగా మనకి మారుతి సుజుకి స్పేర్స్ అనేవి ఎక్కడైనా దొరుకుతాయి.
అవును.
ఇప్పుడు in the same way tractors లో ఏ ట్రాక్టర్ కి మీకు ఎక్కడైనా స్పేర్స్ దొరికిపోయి జనాలు ఎక్కువగా యూజ్ చేసినటువంటిది?
ట్రాక్టర్ విషయానికి వస్తే మీకు చెప్తాను. ప్రజెంట్ మన మార్కెట్లో అయితే స్వరాజ్ మహేంద్ర ఉంది. దాని స్పేర్స్ మన శ్రీకాకుళం జిల్లాలో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు జాన్ డీర్ ట్రాక్టర్ ఉంది. ఇది డోజర్కి బాగా యూజ్ అవుతుంది కనుక మన ఏరియాలో జాన్ డీర్ ట్రాక్టర్ డోజర్స్కి ఉపయోగిస్తున్నారు.
ఓకే.
తర్వాత మాసి ఫెర్గూసన్ ఉంది, అది 254 4 వీల్ డ్రైవ్ ఉంది.
ఈ మధ్యకాలం ఎక్కువగా ఈ ఫెర్గూసన్ బళ్ళు తీస్తూ ఉన్నారు జనాలు దాని.
ఫెర్గూసన్ బళ్ళు అనేది ఏంటంటే 4 వీల్ ఎందుకు యూజ్ చేస్తున్నారంటే ఇప్పుడు రైతులు పొలం పనులు చేస్తారు కదా, దానికి ఇప్పుడు కోత మిషన్స్ వచ్చాయి, గ్యాము ఇలాంటి. ఈ కోత మిషన్లు వెనక ధాన్యం తీసుకురావడానికి అవైలబుల్గా రోడ్డుకి అవైలబుల్గా ఉండడం కోసం ఈ ఫెర్గూసన్ ట్రాక్టర్స్ ఎక్కువ యూజ్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మహేంద్రలో 4 వీల్ డ్రైవ్ ట్రాక్టర్ ఎలా?
బాగుంది, ఇది బాగుందండి ప్రజెంట్. ఇది టెక్ ప్లస్ అని 575 DA. ఇది మైలేజ్ కానీ నెక్స్ట్ దీనికి గేర్ సిస్టమ్ అంతా బాగుంటుంది. డ్రైవర్కి కంఫర్టబుల్గా మహేంద్రలో ఇది కంఫర్టబుల్గా ఉంటుంది.
మహేంద్రలో.
ప్రజెంట్ కస్టమర్ కూడా దగ్గరే ఉన్నారు, ఆయన కూడా మీరు అడగచ్చు.
ఓకే ఓకే.
ఇది ప్రజెంట్ మహేంద్ర అయితే ఈ ఏరియాలో మహేంద్రాలు ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి.
మన ఏరియాలో ఎందుకోసం అని 4 వీల్ డ్రైవ్ కొన్నారు?
ఫోర్ వీల్ ఎందుకని అంటే దీనిలో రెండు విధాలుగా పని ఉంటుందండి. ఒకటి నార్మల్గా వ్యవసాయం పని చేసుకోవచ్చు, నాగ చెట్టు కానీ ఇంకోటి ట్రక్ కానీ, అలా దమ్ము కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
అలా మా పొలం నుంచి ధాన్యం తెచ్చుకోవాలన్నా, బుర్రలో దమ్ము పట్టుకోవాలి వెళ్ళిపోవాలన్నా అంటే దానికి మీకు తెలిసింది గేర్లు వేరేగా ఉంటాయి.
బురదలో వెళ్ళిపోవాలన్నా. అవునండి, అవును.
ఇది నచ్చితే దీని గేర్ వేసుకుని అవైలబుల్ దేనికైనా తెచ్చుకున్నాను ఒక దేని మీద 4 వీల్ అలా దానికోసమని తీసుకోవడం అనమాట.
4H 4L అంటారు. ఓకే, తీసుకున్నారు. ఓకే,
మైలేజ్ కూడా బాగుంటుందండి. 4 వీల్ వేస్తే ఒక 60 లీటర్ ఎక్కువ అవుతుంది, 4 వీల్ 2 వీల్ నడిపిస్తే ఒక అర లీటర్ తగ్గుతుంది.
అంతేనా? అర లీటర్ తేడా వస్తుంది.
దీనికి అర లీటర్ తగ్గుతుంది.
ఓకే, ఇప్పుడు రీసేల్ వాల్యూ విషయానికి వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి?
మీకు 15 సంవత్సరాలు అమ్మినా ఇది 2 లక్షలు అవుతుంది.
వచ్చేస్తుంది. ఓకే, ఇది ఎంత అయిందండి?
15 సంవత్సరాలు దీని పీరియడ్ అండి. దీని వయసు 15. ఏ వెహికల్ కానీ మీకు తెలిసింది అది.
అవునండి, 15 సంవత్సరాలు.
కానీ అక్కడికి మనం షోరూమ్ తీసుకెళ్ళి అమ్మేసినా ఎక్కడ అమ్మేసినా 1,50,000 నుంచి 2 లక్షల రూపాయలు డెఫినెట్గా వస్తుంది.
ఓకే, అంటే మహేంద్రకి ఎక్కువ రీసేల్ వాల్యూ ఉందంటారు.
హీరో హోండా బల్జాలగో, మహేంద్ర ట్రాక్టర్, ఈక్వల్ స్వరాజ్, ఈ రెండింటికి ఈక్వల్గా రీసేల్స్ ఉంటుందండి.
అంతే, మహేంద్ర స్వరాజ్ రెండు ఒకటివే కాబట్టి అంతే. రీసేల్ మహేంద్ర స్వరాజ్ రెండు ఒకటివే కదా.
మీరు పల్స మీ దగ్గర పల్సర్ బండి ఉందనుకోండి, మీరు 6 మాసాలు ఇంటి దగ్గర పెట్టినా ఇప్పుడు కొనలేదు రాదు.
అంతే, అది
అదే హీరో హోండా బండి అంటే 4 రోజులు వస్తుంది, ఎవడో కొనలేదు.
ఓకే, అయితే ఇప్పుడు కార్స్ లో
అదనమాట. నాకు దీనికి ముందు మహేంద్ర యువ ఉండేది, ఇంకా అది 575 కానీ RS4 difference అనమాట.
ఓకే ఓకే
యువ టెక్ ప్లస్ లో దీన్ని RS4 మార్చాడు అనమాట. బండి కూడా బాగుంది, కంఫర్టబుల్ బాగుంది అని చెప్పేసి అది ఇచ్చేసి మళ్ళీ తీసుకున్నాను.
ఓకే, ఎన్నాళ్ళు అయిందండి ఇది కొని?
థర్డ్ ఇయర్ అండి ఇది.
థర్డ్ ఇయర్.
మొన్న మార్చికి సెకండ్ అయిపోయింది, థర్డ్ వచ్చింది.
3 సంవత్సరాలు బాగానే మెయింటైన్ చేస్తున్నారు. స్పేర్ పార్ట్లు కూడా బాగానే దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకోటి చెప్పండి, నేను ఈ జమీమా ట్రాక్టర్ గ్యారేజ్ రివ్యూ ఇద్దామని అయితే వచ్చాను. సో ఈయన సరే పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అసలు, ఈయన ఎలా వర్క్ చేస్తున్నారు? మెకానిక్ అందుబాటులో ఉంటారు, ఏ కంపెనీ వస్తున్నారు చేయడానికి వెళ్ళేటప్పుడు?
ఇతను పర్లేదు, మనకు అందుబాటులో ఉంటారండి. రాత్రి 12 వాడు ఫోన్ చేసినా వస్తున్నాడు. మేము ఎలాగొచ్చిన మీ గురువు గారు ఎవరైనా అబ్బాయిని అడిగితే మా గురువు గారు బయట పనికి వెళ్ళి ఉంటారు. అంటే కస్టమర్ను దీన్ని బట్టి ఆయన అలా ఉంటుంది అనమాట.
అంతే. 15-16 సంవత్సరాల క్రితం నుంచి ఈయనైతే తెలుసు అనమాట. సీనియర్ మెకానిక్ దగ్గర అయితే వర్క్ నేర్చుకొని చాలా బాగా ఓన్గా పెట్టి చేస్తున్నారు. నాకైతే బాగా నచ్చింది. సో గైస్, మీరు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మా చలవన్పేట విలేజ్ జలుమూరు మండలం ఏరియాలో ఎవరికైనా సరే ట్రాక్టర్ సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మెకానిక్ గారికి అయితే కాల్ చేయండి. గురుగారికి మీరు కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. సో చెప్పండి, ఇది డోజర్ వచ్చింది కదా, ఏటి కంప్లైంట్ వచ్చింది?
ఈ డోజర్కి వచ్చే క్లచ్ పెట్ కంప్లైంట్ అండి. Clutch plate springer complaint.
Okay
ఈ స్ప్రింగర్ ఓపెన్ చేసి దీనికి 2 క్లచ్ పేట్లు వస్తాయి. ఒకటి పీటీఓ క్లచ్ పేటు, ఒకటి గేర్ క్లచ్ పేట్.
ఓకే,
దీనికి ఇప్పుడు present gear clutch plate complaint వచ్చింది కనుక అది ఓపెన్ చేసి గేర్ క్లచ్ పేట్ వేసి మీకు స్ప్రింగర్ కూడా చూపిస్తాను.
చూపించండి. ఓకే చెప్పండి.
దీన్ని పీటీఓ క్లచ్ పేట్ అంటారు.
ఓకే
ఇది వెనక పీటీఓ గేర్ యూజింగ్కి క్లచ్ పేట్ ఉపయోగపడుతుంది.
ఓకే, ఆహాహా,
ఇది గేర్ క్లచ్ పేట్ అండి. ఈ క్లచ్ పేట్ పోయిందండి.
ఓకే
ఇది నేనే ఓపెన్ చేసి నేనే ఇక్కడ రిపేర్ చేసేస్తాను.
ఆహా, ఓకే.
యాక్చువల్గా శ్రీకాకుళం పంపించాలి. క్లచ్ రిపేర్ చేసే వాళ్ళు సపరేట్గా ఉంటారు కనుక మనం క్లచ్ రిపేర్ చేసిన వాళ్ళకి కూడా ఇవ్వమండి. మనమే దీనికి సపరేట్ పుల్లర్ తయారు చేసుకొని మనమే రిపేర్ చేసి మనమే కస్టమర్ని ఇప్పుడు రిపేర్ పంపించేస్తాం.
ఓ, దీని ఓపెనింగ్ అంతా కూడా చాలా కష్టంగా ఉంటుందండి.
చాలా కష్టం అండి. ఈ సైడ్
జనరల్గా ఇటువంటి క్లచ్ ప్లేట్లు గట్రా పోయినాయంటే ఇలాంటి డోజర్స్లో అసలు పవర్ పర్ఫార్మెన్స్ అనేది పూర్తిగా జీరో అయిపోద్ది కదా, వర్క్ చేయడానికి ఇబ్బంది.
జీరో అయిపోద్దండి, అవ్వదు. బండి ముందుకు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది.
ఓకే,
అలాంటప్పుడు క్లచ్ పెట్టి ఖచ్చితంగా మార్చుకోవాలి.
జనరల్గా ఈ జాన్ డీర్ మెకానిజం ఏ విధంగా ఉంటుందండి స్వరాజ్ మహేంద్రతో పోలిస్తే?
ఇది చాలా కష్టం అండి. ఇప్పుడు మహేంద్ర స్వరాజ్ ట్రాక్టర్ అనేది ఒక అబ్బాయి మన దగ్గర ఒక 1 year 2 year చేస్తే చేయగలడు. కానీ జాన్ డీర్ అనేది స్పెసిఫిక్ గా
ఓకే, ఇది వోక్స్ వ్యాగన్ హుండై ఆ మెకానిజం టైప్ వచ్చేది.
ఆ టైప్ లో ఉంటదండి. ఇది ఖచ్చితంగా నేర్చుకొని తెలిసినప్పుడే మనం రిపేర్ చేయగలం, లేదంటే కష్టం. నెక్స్ట్ ట్రాక్టర్కి వచ్చేమి కుబోటా అని ఉంది, అది కూడా 4 వీల్ డ్రైవ్. దాన్ని కూడా ప్రజలు ఎక్కువ ఇష్టపడుతున్నారు, కానీ దాని స్పేర్స్ అవైలబుల్ లేవు.
అదే.
అందువల్లనే కుబోటా ట్రాక్టర్ పర్ఫార్మెన్స్ బాగుంది, స్పేర్స్ విషయానికి వస్తడికి బ్యాక్ అయిపోతున్నారు.
ఓకే.
ఆ నెక్స్ట్ వచ్చేమి ఇప్పుడు swaraj tractor 4 వీల్ డ్రైవ్లో మొన్ననే నా దగ్గర ఏసీ ట్రాక్టర్ ఉండేది, అది 4 వీల్ డ్రైవ్. అది 2024 బండి, 2024 బండి అయ్యుండి కూడా దాన్ని స్పేర్ పార్ట్ ఒకటి దొరక్క నా దగ్గర 1 మంత్ ఉండిపోయింది.
ఓహో,
ఇప్పుడు దానివల్ల కస్టమర్ చాలా సఫర్ అయ్యారు.
అవునండి,
మరి అలాంటి సఫర్ అయ్యేటప్పుడు ఆ బళ్ళు బయటికి ఇచ్చాక మీకు స్పేర్స్ అవైలబుల్ లేకపోతే ఏ కస్టమర్ అయినా సఫర్ అవుతారు.
అంతే.
కనుక నేనేది ఏంటంటే ఏ ట్రాక్టర్ అయినా ఒక ఇంజనీర్ కనుక్కున్నాడంటే ఆషామాషి విషయంగా కనుక్కోడు.
అవును,
కనుక నేను అనేది ట్రాక్టర్ ప్రతిదీ పర్ఫార్మెన్స్ బాగుంటుంది, కానీ దానికి స్పేర్స్ ఇస్తే మార్కెట్లో ఇంకో స్పీడ్కి వెళ్తుంది. కనుక నేను అనేది ఏంటంటే ఏ ట్రాక్టర్ అయినా స్పేర్స్ అవైలబుల్గా మెకానిజం కూడా ఈజీగా ఉన్నట్టు అదండి.
అంతే. స్పేర్ పార్ట్ అవైలబిలిటీని బట్టి వెహికల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీవీఎస్ ఉందనుకోండి, వెహికల్స్ అయితే బాగుంటాయి, 15 సంవత్సరాలు పర్ఫెక్ట్గా నడుపుకోవచ్చు అపాచీ అనేది. కానీ ఏమైనా రిపేర్ వచ్చిందంటే స్పేర్ పార్ట్ స్కేర్సిటీ అనేది చాలా ఉంటుంది అన్నమాట.
అవును,
In the same way performance బాగుండి స్పేర్స్ అవైలబిలిటీ లేనటువంటి వెహికల్స్ ఏస్ ఒకటి, తర్వాత ఇంకా ఈ కుబోటా ఒకటి, ఇటువంటివి అయితే కొంచెం కంపెనీ వారు స్పేర్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
కుబోటా ఒకటి. ఈ జాన్ డీర్ స్పేర్స్ విషయంకి వస్తే హెవీ కాస్ట్ అండి, హై కాస్ట్.
అవైలబిలిటీ ఉంటుందా?
అవైలబిలిటీ కూడా అంటే ఒక 50-50 ఛాన్సెస్, ఒక 1 వీక్ are 2-3-4 days పట్టే అవకాశం కూడా ఉంది.
50-50 ఛాన్సెస్. ఓ రేర్ పార్ట్ ఏదైనా పోయిందంటే
2-3-4 డేస్ వెయిట్ చేయవలసి వస్తుంది. అందుకని మేము షోరూమ్ కూడా రిక్వెస్ట్ చేసాం, స్పేర్స్ మాకు అవైలబుల్ కావాలని చెప్పేసి. ఇప్పుడు రోటావేటర్లు కూడా చేస్తాం సార్.
ఆహా,
ఈ రోటావేటర్ స్పేర్స్ కూడా మనకి శ్రీకాకుళంలో దొరుకుతాయి.
ఓకే. ఇవి రోటోవేటర్ రిపేర్ కూడా చేసేస్తారు. ట్రాక్టర్ సంబంధించి ఈ పీటీకి కనెక్టింగ్ ఉన్నటువంటి అన్నీ కూడా చేస్తారు.
చేస్తాం, అన్ని చేస్తాం సార్, అన్ని ప్రతిదీ చేస్తాం.
ఓకేనండి, thank you sir.
Thank you.
ఎప్పుడైనా గేర్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేయండి, వచ్చి షూట్ చేస్తాను.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా
అసలు గేర్ బాక్స్లో ఏ పార్ట్లు ఉంటాయి, ఏంటి సంగతి ఇదంతా కూడా చెప్తాను.
ఖచ్చితంగా sir.
Thank you.
Thanks.